వివరాలు తెలుసుకుందాం. మహేష్, ఈ పంచాయతీ పోరు కేవలం గ్రామీణ ఓటర్ల మీదే బేస్ చేసుకుని జరుగుతుంది. మరి గ్రామీణ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు పార్టీల పరంగా ఎటువంటి ప్రిపరేషన్స్ లో ఉన్నారు?
దేవి, బీజేపీ విషయానికి వచ్చినట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎక్కడ జరుగుతున్నటువంటి అన్ని స్థానాల్లో, అన్ని సర్పంచ్ స్థానాలకు, అదేవిధంగా అన్ని వార్డు స్థానాలకు పోటీ చేస్తామని చెప్పేసి బీజేపీ ప్రకటించింది. ఈరోజు బీజేపీకి సంబంధించి ఒక సమావేశం కూడా జరిగింది, సన్నాహక సమావేశం. దీంట్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధమైనటువంటి వ్యూహాన్ని అనుసరించాలో దానిపైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అధ్యక్షతన ఆ మీటింగ్ జరిగింది. దీంట్లో బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ ఎమ్మెల్యేలతో ఒక కమిటీని కూడా వేయాలని చెప్పేసి నిర్ణయించినటువంటి పరిస్థితి. ఏదైతే బీజేపీ విషయానికి వచ్చినట్లయితే స్థానికంగా అంటే క్షేత్రస్థాయిలో చాలా గ్రామాల్లో బీజేపీకి బూత్ కమిటీలు లేనటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా తాము బలపరుస్తాం, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా తమ అభ్యర్థిని, తాము మద్దతు ఇచ్చేటువంటి అభ్యర్థిని పెడతామని చెప్పేసి ఆ బీజేపీ చెప్తున్నటువంటి నేపథ్యం. అంతేకాకుండా ఏదైతే తమ అభ్యర్థులు ఎవరైతే, తమ మద్దతు ఇచ్చేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో 42% రిజర్వేషన్లు బీసీలకు ఉండే విధంగా కూడా చూసుకుంటామని చెప్పేసి ఆ బీజేపీ ప్రకటించినటువంటి నేపథ్యం. స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక సత్తా చాటినట్లయితే, గెలిచినట్లయితే, తమ ప్రతినిధులు ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, దాంట్లో మంచి ఫలితాలు సాధించేందుకు కొరకు అవకాశం ఉంటుంది. బీజేపీ పనిచేసేది బూత్ కేంద్రంగా కాబట్టి ఆ బూతుల్లో తమకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఉండే విధంగా చూసుకుంటామని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో ఏ మేరకు సక్సెస్ అవుతారో చూడాలి. అయితే మరొక వైపు ప్రధానంగా బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల ఆ ఎంపీ ఎమ్మెల్యేలకు ఇది ఒక అగ్ని పరీక్ష అని చెప్పవచ్చు. తమ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో తాము మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తులు తమ కార్యకర్తలని, అంటే గుర్తు ఉండదు కాబట్టి తమ కార్యకర్తలని బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలని సర్పంచులుగా గెలిపించుకోవడం వాళ్ళ ముందున్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం. వాళ్ళు ఏదైతే ఎంపీ ఎమ్మెల్యేలుగా ఎన్నికైన తర్వాత ఆ క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి మొదటి ఎన్నికలు కాబట్టి తమ సత్తా చూపెట్టేందుకు కొరకు ఇదొక అవకాశంగా కూడా ఆ బీజేపీ నేతలు చెప్తున్నారు. అందుకొరకే ఆ ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే తాము తమ యొక్క నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎవరుంటే బాగుంటుందనే దానిపైన ఆ కసరత్తు కూడా చేసినటువంటి నేపథ్యం. కొద్దిసేపటి క్రితమే బీజేపీ ఎంపీ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఒక ప్రకటన చేశారు. తన పార్లమెంటు పరిధిలో ఎవరైతే గ్రామ పంచాయతీల సర్పంచులను ఏకగ్రీవంగా ఎన్నుకుంటారో వారికి మీరు తను 10 లక్షల రూపాయల నజరానా ప్రకటిస్తానని చెప్పేసి కూడా చెప్పినటువంటి నేపథ్యం. ఈ విధంగా ఆ బీజేపీకి సంబంధించినటువంటి నేతలు తమ క్షేత్రాల్లో, తమ యొక్క ఏరియాల్లో తాము ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువ మందిని గెలిపించుకునేందుకు కొరకు ప్లాన్ చేస్తున్నటువంటి నేపథ్యం. ఇంకొకటి ప్రధానంగా బీజేపీ ఈ ఎన్నికల్లో క్షేత్రస్థాయిలో తీసుకెళ్తున్నటువంటి అంశం, బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి వ్యక్తులు గెలిపిస్తేనే కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి నిధులు వస్తాయి. గ్రామాల అభివృద్ధి జరగాలంటే బీజేపీతోనే సాధ్యం. ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామాల అభివృద్ధి జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరింత అభివృద్ధి చెందాలంటే కేంద్రం నిధులు రావాల్సింది. గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇప్పుడు పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, గ్రామాలను నిర్వీర్యం చేసినాయి. రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఇవ్వాల్సినటువంటి నిధులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో గ్రామాల అభివృద్ధి చెందాలంటే తప్పనిసరి పరిస్థితుల్లో మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీకే బలపరిచినటువంటి అభ్యర్థులుగా ఓటు వేయాలని చెప్పేసి బీజేపీ చెప్తున్నటువంటి నేపథ్యం, తాము క్షేత్రస్థాయిలో కూడా పూర్తిస్థాయిలో ముందుకు వెళ్తామని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఇవి కూడా నెరవేర్చినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది కూడా బీజేపీ కాబట్టి ఎక్కువ నిధులు రావాలన్నా కూడా బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులే గ్రామ స్థాయిలో కానీ అదేవిధంగా ఎంపీటీసీలు జడ్పీటీసీలుగా కానీ ఉండాలని చెప్పేసి బీజేపీ చెప్తుంది. అయితే ఏ మేరకు ప్రజలు బీజేపీని ఆదరిస్తారు, బీజేపీ బలపరిచేటువంటి అభ్యర్థులను ఆదరిస్తారో చూడాల్సి ఉంది. దేవి,
మహేష్, మీరు చెప్పినట్టుగానే గ్రామాల అభివృద్ధి కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతుంది అన్న విషయాన్ని నేతలు చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఏ మేరకు ఆ గ్రామీణ ప్రాంత ప్రజలకు చేరవేస్తున్నారు? ఎందుకంటే బీజేపీ అసలు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు సీరియస్ గా తీసుకునే పరిస్థితి ఉందా?
అంటే బీజేపీ గతంలో కొద్ది మేర ఇది గ్రామ అంటే లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించినటువంటి దానిపైన కసరత్తు చేసింది, కమిటీలు కూడా వేసింది. ఏవైతే 560 మండలాలకు పైగా ఉన్నాయో అన్ని మండలాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్లను కూడా పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేసింది. జిల్లా ఇన్ఛార్జ్లను కూడా పెట్టినటువంటి పరిస్థితి. అయితే రాష్ట్ర అధ్యక్షులు మారడం, కమిటీలు మారినటువంటి నేపథ్యంలో మళ్ళీ మరొకసారి వాటిపైన ఇప్పుడు దృష్టి పెట్టింది. అయితే గ్రామ స్థాయిలో మాత్రం బీజేపీకి అనుకున్నంత బలం లేదు. అన్ని బూత్లలో కూడా బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు లేరు. అదేవిధంగా పోటీ చేసేటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్ళైతే లేరు. Devi.
All right, thanks for updates Mahesh. Panchayat పోరుకు సన్నద్ధమవుతున్నాయి అన్ని పార్టీలు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా పోలింగ్ జరుగుతుంది. 2 రోజుల వ్యవధిలోనే ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా పోలింగ్ నిర్వహించేందుకు అన్ని సన్నాహాలు చేశారు. 3 విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్.